Praise the Lord. నేటి అనుదిన వాక్యము జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 17వ వచనం. తన పొరుగువాని మీద ఎవడునూ దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయ ఇష్టపడకూడదు. ఇటువన్నీ నాకు అసహ్యములు. ఇది యెహోవా వాక్కు. దేవుని పిల్లలమైన మనము ముఖ్యముగా ఇతరులను నిందించకుండా, వారిని గురించి చెడ్డ ఆలోచనలు చేయక, కీడు చేయకుండా ఉండటం. అందరినీ ప్రేమించే మనసు గలవారు ఎవరినీ ఏమీ అనలేరు. కొందరైతే ఊరికే ఇతరుల మీద ఒట్టు వేస్తూ ఉంటారు. మాటకు ముందు మాటకు తర్వాత ఒట్టు వేస్తారు. ఇది దేవునికి అసహ్యమైన సంగతి. మన ఎదురుగా కనిపించే వారిని ప్రేమించలేని వారు దేవుని కూడా అసలు ప్రేమించలేరు. మనం అలాంటి వారిగా ఉండక అందరితో ప్రేమ సమాధానం కలిగి ఉండేందుకు ప్రయాసపడదాము. దేవుని కృపకు పాత్రలమవుదాము. ఆమేన్.